I P L twenty twenty four సీజన్లో అద్భుతమైన ఫామ్లో ఉన్న కోల్కతా ఖాతాలో మరో విక్టరీ పడింది. ప్లే ఆఫ్స్ రేసులోనే ఉన్న లక్నో సూపర్ జెయింట్స్పై తొంభై ఎనిమిది పరుగులతో భారీ విజయం సాధించింది. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన కోల్కతా ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల ముప్పై ఐదు పరుగుల భారీ స్కోరు చేసింది. అనంతరం లక్నో సూపర్ జెయింట్స్ పదహారు పాయింట్ ఒక్క ఓవర్లలో నూట ముప్పై ఏడు పరుగులకే ఆల్అవుట్ అయింది. ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ అంటే ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ హైలైట్ వచ్చేసి సూపర్ ఫామ్ కంటిన్యూ చేసిన నరైన్. ఈ మ్యాచ్లో బ్యాట్ బాల్ రెండిటితోనూ అద్భుతంగా రాణిస్తున్న ఆటగాడు సునీల్ నరైన్. ఈ మ్యాచ్లో కూడా సునీల్ నరైన్ రెండు విభాగాల్లోనూ మ్యాజిక్ చేశాడు. విధ్వంసకర బ్యాటింగ్తో ముప్పై తొమ్మిది బంతుల్లోనే ఎనభై ఒక్క పరుగులు చేసిన నరైన్ బౌలింగ్లో నాలుగు ఓవర్లలో ఇరవై రెండు పరుగులు మాత్రమే ఇచ్చి ఒక వికెట్ పడగొట్టాడు. ఇంకా సెకండ్ది వచ్చేసి సూపర్ ఫ్లాప్ అయిన లక్నో బౌలర్లు. ఈ మ్యాచ్లో లక్నో బౌలర్లు అందరూ హ్యాండ్సప్ అనేశారు. ఒక రవి బిష్నోయ్ మాత్రమే ఎయిట్ పాయింట్ టూ ఎకానమీతో బౌలింగ్ చేశాడు. ఇంకా మిగతా అందరి ఎకానమీ ఏకంగా లెవెన్ పాయింట్ ఫైవ్కి పైనే ఉంది. రాహుల్ ఈ మ్యాచ్లో ఏకంగా ఏడుగురు బౌలర్లతో బౌలింగ్ చేయించాడు. మూడోది వచ్చేసి క్లూలెస్గా మారిన లక్నో బ్యాటింగ్. లక్నో బౌలర్లు మాత్రమే కాదు, బ్యాట్స్మెన్ కూడా అందరూ చేతులు ఎత్తేశారు. మార్కస్ స్టోయినిస్ చేసిన ముప్పై ఆరు పరుగులే ఇన్నింగ్స్లో అత్యధిక స్కోరు. ఇంకెవ్వరూ కనీసం ఇరవై ఐదు పరుగులు కూడా చేయలేకపోయారు. కేఎల్ రాహుల్, నికోలస్ పూరన్, ఆయుష్ బదోని, కృణాల్ పాండ్యా లాంటి హిట్టర్లు ఉన్న లక్నో బ్యాటింగ్ లైనప్ కోల్కతా బౌలర్ల ముందు గులాం అయిపోయారు. నాలుగోది వచ్చేసి మూడేసి వికెట్లు పడగొట్టిన హర్షిత్ వరుణ్. కోల్కతా బౌలర్లలో హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి మూడేసి వికెట్లు పడగొట్టారు. వరుణ్ చక్రవర్తి ఓవర్కు ఏకంగా పది పరుగుల చొప్పున సమర్పించుకోగా హర్షిత్ రాణా ఎకానమీ అయితే కేవలం సెవెన్ పాయింట్ సిక్స్ మాత్రమే. ఆండ్రీ రసెల్ కూడా రెండు వికెట్లు దక్కించుకున్నాడు. ఫిఫ్త్ వన్ వచ్చేసి టాప్కు చేరిన kolkata knight riders. ఈ విజయంతో kolkata knight riders పాయింట్స్ టేబుల్లో టాప్ ప్లేస్కి చేరుకుంది. మొత్తంగా పదకొండు మ్యాచ్లు ఆడిన కేకేఆర్ ఎనిమిది విజయాలతో పదహారు పాయింట్లు సంపాదించింది. ఇప్పుడు పాయింట్ల పట్టికను చూస్తే రాజస్థాన్, కోల్కతా దాదాపుగా టాప్ టూ బెర్తులు ఫిక్స్ చేసుకున్నట్లే. ఓటమి పాలైన లక్నో పాయింట్స్ టేబుల్లో ఐదో స్థానానికి పడిపోయింది.